ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన కారు ఎవరి దగ్గర ఉందో తెలుసా? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ దగ్గర. అందుకని ఆయన ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా సరే ఆయన కంటే ముందుగా ఆయన కార్ని పంపిస్తూ ఉంటారు. గతంలో ఉన్న రష్యా అధ్యక్షులు పాత మోడల్ మెర్సిడీస్నే వాడేవాళ్ళు. కానీ పుతిన్ అధ్యక్షుడు అయిన తర్వాత రష్యన్ టెక్నాలజీతో, స్వదేశీ పరిజ్ఞానంతో ఈ కార్ని డిజైన్ చేశారు. దీని పేరు ఆర్ఎస్ సెనేట్ లెమజీన్. ఈ కార్ స్పెషాలిటీస్ మాట్లాడుకుంటే బుల్లెట్ ప్రూఫ్ మాత్రమే కాదు, బాంబ్ ప్రూఫ్ కూడా. రాకెట్ దాడులు జరిగినా, హ్యాండ్ గ్రనేడ్స్ పేలినా, ల్యాండ్ మైన్స్ కనుక పేలినా కూడా లోపల ఉన్న వాళ్ళకి ఏం కాదు. అంతేకాదు, special armed steel, multi layer glass వాడటం వల్ల ఇది ఒక కోటలానే. కోటలో ఉంటే ఎంత సేఫో ఈ కార్లో ఉంటే కూడా అంతే సేఫ్. అందుకనే దీన్ని కదులుతున్న కోట, మూవింగ్ ఫోర్ట్రెస్ అని పిలుస్తారు. దీని బరువు ఎంతో తెలుసా? 6 టన్నులు. కానీ ఈ కార్ నీళ్లలో తేలి ఆడగలదు, ఫ్లోట్ అవుతుంది కూడా. ఇప్పటి వరకు మనం సేఫ్టీ గురించి మాట్లాడాము. సౌకర్యంలో కూడా ఇది టాప్ క్లాస్ అనే చెప్పాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్, ఒకవేళ గ్యాస్ అటాక్స్ జరిగితే ఆక్సిజన్ సప్లై సిస్టమ్ కూడా ఉంది. Special fire fighting system, satellite communication system. వీటితో పాటు ఇంటీరియర్స్ డిజైన్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అవి నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. పుతిన్ వెనక కూర్చుంటారు కాబట్టి ఆయనకి సౌకర్యవంతంగా ఉండే విధంగా డిజైన్స్ ఉన్నాయి. మసాజ్ చేసే system, temperature control, communication panel. ఇక నెక్స్ట్ లెవెల్ లగ్జూరియస్గా ఉంటుంది కారు సౌకర్యానికి సంబంధించి అయితే. సో రష్యా అధ్యక్షుడు వేరే దేశానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయనకంటే ముందుగా ఈ కార్ని పంపించాలి. కానీ దీని బరువు 6 టన్నులు, సాధారణ విమానంలో పంపించలేరు. అందుకనే రష్యా ఎయిర్ ఫోర్స్ దగ్గర ఉన్న K-76 cargo విమానంలో దీన్ని పంపిస్తారు. అక్కడ ల్యాండ్ అయిన తర్వాత రష్యా సెక్యూరిటీ టీమ్ దాన్ని చెక్ చేసి పుతిన్ ప్రయాణానికి సిద్ధం చేస్తారు. అంతేకాదు, పుతిన్ దగ్గర ఈ లెమిజిన్ కారు ఒక్కటే లేదు, ఒకే మోడల్లో ఉన్న ఆర్ఎస్ లెమిజిన్ కార్లు చాలా ఉంటాయి. సో పుతిన్ ఏ కార్లో ప్రయాణిస్తున్నారు అనేది బయట వాళ్ళకి తెలిసే ప్రసక్తే లేదు. ఇతర దేశాల అధ్యక్షులు వాడుతున్న కార్ల గురించి కూడా మాట్లాడితే, అమెరికా ప్రెసిడెంట్ విషయానికి వస్తే క్యాడిలాక్ 1 the beast అని పిలుస్తారు ఈ కార్ని. 9 టన్నుల బరువు ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్, బాంబు ప్రూఫ్ కూడా. ఇక చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ హాంగ్చి N701 limousine అనే కార్ని వాడతారు. ఇది కంప్లీట్ గా చైనాలోనే తయారైనటువంటి కార్. ఇక మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ వాడే కార్ ఏంటంటే Mercedes Maybach S650 Guard. ఈ కార్లన్నీ కూడా బుల్లెట్ ప్రూఫ్ కార్సే. కానీ పుతిన్ యొక్క కారు ఎందుకు ప్రత్యేకం అంటే ఇది నీళ్లల్లో కూడా తేలియాడుతుంది.